ఈనాటి సాహితీ సదస్సుకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మా మార్గదర్శకులు, మైసూర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ తెలుగు శాఖాధిపతి శ్రీ ఎం రామనాథం నాయుడు గారి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి విస్తాని శంకర్రావు గారు మరియు హరినాథ్ గారు, తాళ్ళపాక గీత గారు, వీరికి నమస్సుమాంజలు. అదేవిధంగా వేదిక ముందు ఉన్న ఉన్నటువంటి మా పరిశోధక అంశమైనటువంటి జ డాక్టర్ జిఎస్ మోహన్ రచనలు పరిశీలన అంశానికి ప్రధాన సూత్రధారి అయినటువంటి శ్రీ ఆచార్య గుమ్మగట్ట శ్రీనివాసరావు మోహన్ గారు, అదేవిధంగా వారి సహచర మిత్రులు ఆత్మీయులు సుందరం గారు మరియు ఇతర పెద్దలు, విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఆచార్య గుమ్మగట్ట శ్రీనివాస మోహన్ రావు గారు మోహన్ గారు ప్రసిద్ధ జానపద పరిశోధకులు. తండ్రి పేరుని మొదటగా తన పేరుకు ముందుగా తీసుకొని పేరు పెట్టుకోవడం అనేది కర్ణాటక తమిళ సంప్రదాయంలో ఉంటుంది. ఆ సంప్రదాయాన్ని అనుసరించి శ్రీనివాస్ అనేది ఎస్ జిఎస్ మోహన్గా మనకందరికీ సుపరిచితులు వారు. వారి తల్లిదండ్రులు, విద్యాభ్యాసము, ఉద్యోగ ప్రస్థానము ఇవన్నీ తాళ్ళపాక గీత గారు ప్రస్తావించారు.